Welcome to DY news.
Eluru జిల్లా dwarakatirumala ఎంపీయూపీ పాఠశాలలో విద్యార్థులు, వారి తల్లిదండ్రుల పట్ల లెక్కల ఉపాధ్యాయుడు ఎంఎన్వి ముత్యాలరావు ప్రవర్తన సరిగ్గా లేదని అధికారుల విచారణలో తేలటంతో జిల్లా విద్యాశాఖాధికారి ఎం వెంకటలక్ష్మమ్మ ఆయనకు షోకాజ్ నోటీసు జారీ చేశారు. dwarakatirumala ఎంపీయూపీ పాఠశాలలో లెక్కల ఉపాధ్యాయుడు ముత్యాలరావు తరచూ విద్యార్థులను ఇష్టానుసారంగా కొడుతూ తిడుతున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ నెల 25న ముత్యాలరావు తమ పిల్లలను చితక్కొట్టాడని గుండె ధర్మరాజు, గుండె మాణిక్యం, మరో వ్యక్తి ద్వారకా తిరుమలకు వచ్చిన ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజుకు ఫిర్యాదు చేశారు. దీంతో ఎంఈఓ పరస వెంకట్రావును డీఈఓ వెంకటలక్ష్మమ్మ విచారణకు ఆదేశించారు. బాధిత విద్యార్థులు, వారి తల్లిదండ్రుల నుంచి ఎంఈఓ స్టేట్మెంట్లను రికార్డ్ చేశారు. ముత్యాలరావు ప్రవర్తన సరిగ్గా లేదని విచారణలో తేలటంతో క్రమశిక్షణా చర్యలు ఎందుకు తీసుకోకూడదో వచ్చే నెల 4 లోపు వివరణ ఇవ్వాలని డీఈఓ షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఇదిలా ఉంటే తరగతి గదిలో ఉపాధ్యాయుడు ముత్యాలరావు ఒక విద్యార్థిని తిడుతున్నప్పుడు తీసిన ఫోటో సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేసింది.
వెళ్ళమని చెప్పి తల మీద ఈ పిల్లల్ని ఇలా తలకాయ ఉంచుకుని గోడ తీసి కొట్టాడంట. వీడికి యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్ కూడా చూడకుండా కొట్టేసింది. మామూలుగా కారు ఎక్కిందండి యాక్సిడెంట్ అయినా సరే పిల్లల్ని స్కూల్కి వెళ్ళాం అసలు కరాగా చెప్తున్నారండి. అసలు అది చేసేది అది డైలీ.
ప్రశాంత్ లేడు గారు.
అందరూ కొడతారు.
ఉన్నారు మొత్తం.
తల మీద కొట్టేశాడు.
అసలు ఆ పిల్లలు ఎంత ఉన్నారు అసలు కొడుతున్నాడు.
చేతి
ఎక్కడ కొట్టారు?
తల మీద ఇలా పెట్టుకుని కొట్టేశాడు. బోర్డు దగ్గర కొట్టేశాడు. మళ్ళీ ఏమో చేతి మీద కొట్టాడు.
నిన్ను దేంతో కొట్టారు?
నన్ను పెంచుకేసి కొట్టాడు. పెద్ద కర్ర తీసుకుని కొట్టాడు.
ఇలా ఒక్కరోజేనా, రోజు కొడుతున్నారా?
రోజు.
అసలు ఆయన చూస్తేనే వెళ్ళనంటున్నాడు స్కూల్కి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.